ఇక కాసేపట్లో ఏపీ బీజేపీ ఎన్నికల నిర్వహణ కమిటీ కూడా భేటీ కానుంది. పురంధేశ్వరి నాయకత్వంలో ఈ సమావేశం ఉంటుంది. బీజేపీ కేంద్ర ఎన్నికల నిర్వహణ కమిటీలో వర్చువల్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అభ్యర్థుల ఎంపికపై చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. బీజేపీ ఏపీ ఎన్నికల నిర్వహణ కమిటీ సమావేశం ఇది మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతోంది. వర్చువల్ గా కేంద్ర ఎన్నికల నిర్వహణ కమిటీతో చర్చించబోతుంది ఏపీ ఎన్నికల నిర్వహణ కమిటీ. అభ్యర్థుల ఎంపిక, అవకాశం ఉన్న అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలపై కూడా చర్చ జరగబోతోంది. సో ప్రస్తుతం ఈ మీటింగ్ కి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి క్రాంతి ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, ఒకవైపు టీడీపీ జనసేన భేటీ, ఇదే సమయంలో బీజేపీ మీటింగ్ ఎలా అర్థం చేసుకోవాలి? బీజేపీ ఏ వ్యూహంతో ముందుకెళ్తుంది అనుకోవాలి?
ఎస్, ఖచ్చితంగా బీజేపీకి సంబంధించి ఇప్పటికే పొత్తుల విషయంలో ఒక క్లారిటీ అయితే అఫీషియల్ గా ఎక్కడ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. బీజేపీ కూడా ఆలోచిస్తూ ఉంది. సో అధినాయకత్వ నిర్ణయం పైన మేము ఏదైనా సరే బయటకు చెప్తామని చెప్పి కూడా ఏపీ బీజేపీ నేతలు చెప్తూ వచ్చారు ఇప్పటి వరకు. సో ఇవాళ ఏదైతే ఎన్నికల నిర్వహణ కమిటీ సమావేశం జరుగుతుందో, ఈ ఎన్నికల నిర్వహణ కమిటీ సమావేశంలో కూడా ప్రధానంగా ఈ అంశాలపైన చర్చించేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా బీజేపీ అండ్ అలాగే జనసేన టీడీపీ పొత్తు పైన వెళ్తారు అనేటటువంటి డిస్కషన్ బయట జరుగుతున్నప్పటికీ కూడా బీజేపీ నుంచి ఎటువంటి కన్ఫర్మేషన్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ టీడీపీతో పొత్తు పెట్టుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అని చెప్పి కూడా బీజేపీ మొదటి నుంచి ఆలోచిస్తుంది. మరోపక్కన వైసీపీ నుంచి కూడా ఆ స్పందన సానుకూలంగా ఉంది కాబట్టి ఎవరితో కలిసి వెళ్తే బీజేపీకి ఏపీ పరంగా ప్రయోజనం ఉంది అనేటటువంటి అంశాలపైన కూడా పొత్తుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏపీ నేతలతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. ఇవాళ ఏదైతే ఎన్నికల కమిటీ నిర్వహణ సమావేశం జరుగుతుందో దీంట్లో ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్లమెంట్ అండ్ అలాగే అసెంబ్లీ సెగ్మెంట్స్ కి సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక ఇచ్చారు ఇప్పటికే. సో దీనిపైన కూడా మరోసారి చర్చించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మనం ఇప్పటికే చూసాము, ఒక పక్క జనసేన టీడీపీ కూడా అభ్యర్థుల్ని మొదటి లిస్టు ప్రకటించేందుకు కూడా సిద్ధమైంది. ఒకవేళ ఈ అభ్యర్థుల లిస్టులో బీజేపీకి ఆపోజిట్ గా ఎవరైనా కూడా వీళ్ళు కావాలనుకున్నటువంటి స్థానాలను ప్రకటిస్తే మరి వీళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, అసలు ఎక్కడ పోటీ చేయాలనుకుంటున్నారు, ముఖ్యంగా పార్లమెంట్ సెగ్మెంట్స్ కి సంబంధించి ప్రకటించేటటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఏపీలో ఇప్పటి వరకు కూడా నిర్ణయం ప్రకటించేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే పొత్తుల పైన క్లారిటీ లేదు కాబట్టి. అయినప్పటికీ కూడా పార్లమెంట్ స్థానాల పైన కూడా ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. దాంతోపాటు అసెంబ్లీ పార్లమెంట్ సెగ్మెంట్స్ లో కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల నిర్వహణ కమిటీ ఇప్పటికే అందరి దగ్గర నుంచి కూడా సమాచారం సేకరించింది.
Right
సో వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారమే కేంద్ర ఎన్నికల కమిటీకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకుని పొత్తుల పైన అండ్ అలాగే సీట్ల పైన పూర్తి స్థాయిలో ఎవరితో పెట్టుకుంటే బెనిఫిట్ అనే దానిపైన కూడా నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం.
right thank you so much Kranti, details అందించినందుకు.